అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత మార్పులు అనేకం జరుగుతున్నాయి. ప్రజెంట్ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలను అటు ఇటు ఇటు అటు జంబ్లింగ్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా ఏ ఇద్దరు ముగ్గురు నాయకులు కలిసినా ఇదే చర్చ, ఎవరిని ఇస్తారు ఎవరిని ఇస్తారు, ఏ సీటు ఎక్కడెక్కడ మారుస్తారు ఏంటనేది. సో దీనిలో భాగంగా అసలు Narasarao peta Parliament పరిధిలో రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం అత్యధికంగా ఉండే, అన్ని రకాల సామాజిక వర్గాలు, అన్ని రకాల రాజకీయ అభిప్రాయాలు ఉండే నరసరావుపేట పల్నాడు జిల్లాలో ఎటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది, అక్కడ ఈ మార్పులను శ్రేణులు వైసీపీ క్యాడర్ ఎంత మేరకు ఆహ్వానించే అవకాశం ఉంది అనే అంశాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. నరసరావుపేట నియోజకవర్గంలో పార్లమెంట్ పరిధిలో ఏడు జిల్లాలు, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు. అందులో ఒక్కొక్కటి మనం మాట్లాడుకుంటే మొదటిది చిలకలూరుపేట. ఆల్రెడీ చిలకలూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి విడదల రజనీ గారిని గుంటూరు పశ్చిమ ఇచ్చి అక్కడికి మల్లెల రాజేష్ నాయుడు గారికి ఇచ్చారు. సో ఈ మార్పు విడదల రజనీ గారి ఫాలోయర్స్ యాక్సెప్ట్ చేస్తే చేస్తారేమో కానీ చిలకలూరుపేటలో ఉన్న సాధారణ వైసీపీ శ్రేణులు మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. వాళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో దీన్ని డైజెస్ట్ చేయట్లే. యాక్చువల్లీ విడదల రజనీ గారి పనితీరు మీద కొంత అసంతృప్తి ఉంది అక్కడ కొంతమంది నాయకుల్లోనూ సర్పంచుల్లోనూ కొంతమంది కొద్దిమందిలో. సో వాళ్ళు ఇప్పుడిప్పుడే సెట్ చేసుకుంటున్న టైంలో రజనీ గారి ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా నాయకులతో కార్యకర్తలతో మమేకమై సెట్ చేసుకుంటున్న తరుణంలో అభ్యర్థి మార్పు కారణంగా చిన్నపాటి డిస్టర్బెన్స్ అయితే ఉంది చిలకలూరుపేటలో. సో అయితే మల్లెల రాజేష్ నాయుడు గారికి అది పెద్ద కష్టం కాకపోవచ్చు. సో చిలకలూరుపేట సేఫ్ జోన్లోకి పెట్టేద్దాం, ఇబ్బంది ఏమీ లేదు. ఆ నెక్స్ట్ మనం మాట్లాడవలసింది Narasaraopet M L A, Narasaraopet assembly. So ఈ నరసరావుపేట అసెంబ్లీలో ఖచ్చితంగా మార్పు జరిగే అవకాశం ఉంది అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. సో అక్కడ ఒకవేళ మార్పు జరిగితే ఎమ్మెల్యే గారు ఆల్రెడీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు టూ టైమ్స్ ఎమ్మెల్యే, వైసీపీలో సీనియర్ ఎమ్మెల్యే, పార్టీ ఆవిర్భావం నుంచి యాక్టివ్గా ఉన్నారు. సో రెండుసార్లు వరుసగా గెలిచారు. యాక్చువల్ ఆయన మంత్రి పదవి కూడా ఆశించారు. కానీ ఆయన మీద కొన్ని ఆరోపణలు రావడం, కొన్ని అంతర్గతంగా వివాదాలు ఉండడం, నియోజకవర్గంలో విభేదాలు, వర్గాలు అసమ్మతి కారణంగా ఆయన్ను మారుస్తారు అని అంటున్నారు. మేబీ మ్యాక్సిమం మార్చే అవకాశం ఉంది. అక్కడ మరో అభ్యర్థిని కూడా రెడీ చేశారు. సో ఒకవేళ ఆయనకు సీటు ఇవ్వకపోతే ఆయన పార్టీకి సహకరించే అవకాశం లేదు. ఎందుకంటే దాన్ని ఆయన యాక్సెప్ట్ చేయలేరు, ఆయన కానీ ఆయన వర్గం కానీ యాక్సెప్ట్ చేయలేరు. సో అందుకని ప్రస్తుతానికి సంప్రదింపులు జరుపుతున్నారు పార్టీ పెద్దలతో. మరో అవకాశం ఇవ్వండి, తానే పోటీ చేస్తానని ఆయన సంప్రదింపులు జరుపుతున్నారు. పార్టీ పెద్దలు కూడా సీఎంఓలో ప్రస్తుతానికి చర్చలు జరుగుతున్నాయి నరసరావుపేట అసెంబ్లీ విషయంలో.
ఇక సత్తెనపల్లి అంబటి రాంబాబు గారిని మార్చే ఛాన్స్ ఉంది. మంత్రి అంబటి రాంబాబు గారిని అక్కడ నుంచి మార్చే ఛాన్స్ అయితే ఉంది. మేబీ వేరే సీట్ ఎక్కడైనా ఇస్తారా, లేదంటే ఆయన్ను పార్టీ సేవలకు వినియోగిస్తారా అనేది చూడాలి. ఆయన అక్కడ కాపు సామాజిక వర్గం, సో ఆయన్ను తీసి అక్కడ ఎర్రం వెంకటేశ్వర రెడ్డి గారిని ఇస్తారని అంటున్నారు. సో అదే జరిగితే అంబటి రాంబాబు గారిని ఎంపీగా పంపిస్తారా లేదంటే మరో సీట్ ఎక్కడైనా ఇస్తారా అనేది చూడాలి. అలాగే వినుకొండ మార్చే అవకాశం ఉంది. బొల్లా బ్రహ్మనాయుడు గారి సీట్ని మార్చే అవకాశం ఉంది. గురజాల ఫిఫ్టీ ఫిఫ్టీ మారుస్తారా లేదా అనేది పూర్తి స్థాయిలో క్లారిటీగా అయితే చెప్పలేం. ఇక మాచర్ల మార్చే అవకాశం లేదు. సో మాచర్ల సీట్ అయితే మాత్రం మార్చే అవకాశం లేదు. సో వినుకొండ, గురజాల, సత్తెనపల్లి, నరసరావుపేట, పల్నాడు ప్రాంతంలో సో ఓవరాల్గా వినుకొండ మార్చే అవకాశం ఉంది. గురజాల ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. నరసరావుపేట మార్చే అవకాశం పుష్కలంగా ఉంది. సత్తెనపల్లి మార్చే అవకాశం పుష్కలంగా ఉంది. చిలకలూరుపేట ఆల్రెడీ మార్చేశారు. అలాగే పెదకూరపాడు పెదకూరపాడు మార్చే అవకాశం లేదు అని అంటున్నారు. ఇప్పుడున్న సిట్టింగ్ ఎమ్మెల్యేకే సీట్ ఇస్తారు. సో ఎంపీ గారి పరిస్థితి ఏంటి మరి? లావు శ్రీకృష్ణదేవరాయలు మళ్ళీ పోటీ చేస్తారా లేదా? సో ప్రస్తుతానికి ఆయన సీటు విషయంలోనే కొంత తర్జన భర్జన జరుగుతోంది. ఆయన్ను గుంటూరు పార్లమెంటుకు పంపిస్తే ఎలా ఉంటుంది అని పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారు. లేదా ఎక్కడైనా ఎమ్మెల్యే సీటు ఇస్తే ఎలా ఉంటుంది అని పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అక్కడ కొన్ని ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఆ సీటు ఎంపీ సీట్ని బీసీలకు ఇవ్వాలి అని పార్టీ పెద్దలు అనుకుంటున్నారంట. బీసీలకు కానీ కాపులకు కానీ ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారంట. సో అదే అంటే ప్రస్తుతానికి సర్వే జరుగుతోంది, ఇంటెలిజెన్స్, ఐప్యాక్ దీని మీద ఆరా తీస్తున్నారు. సో మేబీ ఒక వన్ వీక్లో ఈ నరసరావుపేట పార్లమెంటుకి సంబంధించిన మార్పులు రావచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా సామాజిక రాజకీయ చైతన్యం ఎక్కువ. ఏమాత్రం తేడా కొట్టినా సరే మొత్తం జిల్లా జిల్లా రిజల్ట్, జిల్లా రిపోర్ట్ మొత్తం తేడా కొడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అయితే అడుగులు వేస్తున్నారనమాట. Thank you.